హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Swift Dzire V X I variant అయితే తీసుకురావడం జరిగింది. పెట్రోల్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. Maruti Suzuki Swift Dzire V X I variant అండి. కార్ మోడల్ రెండు వేల పదమూడులో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. రెండు వేల పద్నాలుగు రిజిస్ట్రేషన్ అండి. రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే ఈ కారు ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో పెట్రోల్ కారు ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అరవై నుంచి డెబ్బై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా డెబ్బై శాతం అయితే ఉంది. మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద దాదాపుగా పదిహేడు దాకా అయితే పదిహేడు పద్దెనిమిది మైలేజ్ అయితే వస్తుందండి. ఒకవేళ ఫ్యూచర్లో మీరు సిఎన్జి పెట్టుకుంటే మాత్రం ముప్పై మైలేజ్ అయితే వస్తుంది అండి. పెట్రోల్ కారు సిఎన్జి పెట్టుకోవచ్చు. సిఎన్జి పెట్టుకుంటే ముప్పై మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్. పిల్లర్స్ ఆరు పిల్లర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్ కూడా యాప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఏమనుకోకండి, కొద్దిగా నాకు వెనకాలండి నవ్విస్తాను, అందుకని నవ్వుతున్నాను. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కారు. రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదండి. అలాగే ఇన్సూరెన్స్, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ car cost car cost container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను మూడు లక్షల ఐదు వేల రూపాయలకి. మూడు లక్షల ఐదు వేల రూపాయలకి అన్ని కలుపుకొని ఇస్తాను. ఈ కారుకి మీరు ట్యాక్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఒక యాభై నుంచి అరవై వేల రూపాయల మధ్యలో ట్యాక్స్ అయితే వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఫ్యూచర్లో మీరు సిఎన్జి పెట్టుకుంటే మాత్రం దాదాపుగా ముప్పై మైలేజ్ వస్తుంది. ఇప్పుడు కిరాయిలు తోలే వాళ్ళందరూ కూడా పెట్రోల్ కార్లో సిఎన్జి పెట్టుకొని తోలుకుంటారు. అలాగే పెట్రోల్ సిఎన్జి ఉన్న కార్లే కొనుక్కుంటారు. ఇవాళ దాదాపుగా మైలేజ్ కావాలనుకుంటే మాత్రం ఫ్రెండ్స్ ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చు.
Maruti Suzuki Swift Dzire V X I variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్స్ వందకి తొంభై శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉందండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డోర్ సౌండ్స్ కూడా చాలా స్మూ స్మూత్గా అయితే ఉన్నాయి, నాయిస్ అయితే ఏం లేదు. అలాగే అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. భయ్యా డిక్కీ కోలో ఎక్బార్. అలాగే చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకు దాదాపుగా ఒక డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. మొత్తం బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ కూడా మంచిగా వర్కింగ్లో అయితే ఉందండి. సారీ, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. వెనకాల మిత్రులు నవ్విస్తారు, ఒక్కొక్కసారి పోతుంది చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. అలాగే ఏసీ చిల్ ఏసీ అండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే డాష్ బోర్డులకు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్తో యాప్రాన్ అయితే ఉందండి. రేడియేటర్ పట్టి కూడా కార్తో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి ఉంది. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్నాలుగు రిజిస్ట్రేషన్, డిజైర్ విఎక్స్ఐ వేరియంట్, అరవై ఒక్క వెయ్యి తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది, టూ కీస్ ఉన్నాయి. కారు కాస్ట్ మూడు లక్షల ఐదు వేల రూపాయలకి అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.